అన్న అందరికీ నమస్కారం. మళ్ళీ Varun Motors video ఒకటి పెడుతున్నానన్న. మన cab drivers కోసం అన్ని కంపెనీల్లో మనం నడిపిస్తున్నాం అన్న cab. కానీ మన బండ్లు అన్న షోరూమ్ వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారన్న. మనకు Varun Motors బేగంపేటలో ఉన్నది. నా బండి కూడా ఇక్కడనే తీసుకువచ్చిన వీళ్ళు చాయ్ కాఫీ ఇచ్చి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మనకు ఏంటిదన్నా, మనకు ఈ బండ్లు అన్ని సెన్సర్ బండ్లు మనకు షోరూమ్ వాళ్ళనే. మనకు ఎందుకన్నా మనం భయపడుతున్నాం వీళ్ళు బిల్లు ఎక్కువ ఇస్తున్నారని, కానీ అంతా ఏం లేదు. నేను ఇక్కడనే చేపిస్తున్నా షోరూంలో, మంచిగా అడ్వైజర్ దగ్గరుండి చేపిస్తుండు సర్వీసింగ్. కానీ మనకు వర్త్ ఉన్నదన్న. సిక్స్ థౌజండ్ మనకు ఒక చాయ్ పాన్ కాఫీలో మనకు వెళ్ళిపోతున్నాయి డైలీ. మనం మన ఇంటి నడవాలంటే బండి మంచిగా ఉండాలన్న, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ బండి నాది, ఈ బండి నేను చూడండి జాక్ మీద ఉన్నది. మొత్తం అడ్వైజర్ దగ్గరుండి చూస్తుండు, మంచిగా చేస్తున్నారన్న షోరూంలో, మనకు ప్రాబ్లం లేదు. ఈయన అడ్వైజర్ నంబర్ పెడుతున్నాను, Begumpet Varun Motors. మన Hyderabad Hyderabad వాళ్ళకైతే మంచిగా ఒక ఆపర్చునిటీ ఉన్నదన్న, మంచిగా చేసుకోండి అన్న ఇక్కడనే వచ్చి. నా బండి మాత్రం సూపర్ చేసినారన్న సర్వీసింగ్ అయితే. మళ్ళీ నా బండి two thousand twenty three model two thousand twenty five model అయిపోయిందన్న నా బండి. అనవసరంగా మనం చాయ్లు కాఫీలు తాగుతామన్న, సిగరెట్లు నాకు మంచిగానే చేసినారు. ఇదిగో అండి అన్న నా బండి జాక్ మీద ఉన్నది, ఇక్కడనే చేపియండి అన్న. అన్నీ చెప్తున్నారు, సెన్సర్లు చెకింగ్ చేస్తున్నారు, ల్యాప్టాప్లు పెడుతున్నారు, అన్నీ చెకింగ్ చేసి మనకు చెప్పినారన్న. Ertiga Dzire వాళ్ళ కోసమే అన్న ఈ వీడియో చేస్తున్నాను, మన cab వాళ్ళ కోసమే అన్న. స్పెషల్లీ మనం చాయ్ సిగరెట్లు అన్నీ తాగి మనం జీవితం మొత్తం పాడు చేసుకుంటున్నాం, మన ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాం. కానీ ఇక్కడ షోరూమ్కి వచ్చి చేయించుకోండి అన్న, బండి మాత్రం సూపర్ కండిషన్లో ఉంటుంది. ఒక్కసారి మనం ట్రస్ట్ చేయాలా వీళ్ళకి, మన బాధ్యత ఇది. మనం ట్రస్ట్ చేస్తేనే వీళ్ళకి వీళ్ళు మనకు మంచిగా చేసి చూపిస్తారు. ఎందుకంటే మన బండ్లు డైలీ రన్నింగ్. ఈయన పేరు మూర్తి అన్న. ఇదిగోండి ఒక వీడియో, ఇది బిఫోర్. ఈ బ్యాటరీ చూడండి ఎంత దరిద్రంగా కనిపిస్తుంది, ఇది ఆఫ్టర్ ఉన్నది చూడన్న. బ్యాటరీ ఎంత మంచిగా కనిపిస్తుంది అన్న, ఎంత క్లీన్ చేశారు చూడన్న.